రకాల వాంచి సార్. అది రైల్వే లైన్.
రైల్వే లైన్ మాట్లాడదాం. లేమ్మా, నువ్వు మాట్లాడతావమ్మా? నీ పేరేంటమ్మా?
కటారి జానకి లక్ష్మి సార్.
జానకి లక్ష్మి. చెప్పమ్మా, నీకేమనిపిస్తా ఉంది? నువ్వు చేసే పని ఆనందంగా చేస్తున్నావా?
ఆ చేస్తున్నాను సార్.
ఎట్లా చెప్పు, అందరికి చెప్పు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన నారా chandrababu naidu గారికి నమస్కారం సార్. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం సార్. నా పేరు కటారి జానకి లక్ష్మి సార్. నేను మూడో వార్డు శానిటేషన్ వర్కర్గా ఇరవై ఒక్క సంవత్సరం నుండి చేస్తున్నాను సార్. వేకువజామునే లేచి ప్రజలు లేవకుండానే వీధులు శుభ్రాలు చేస్తాం సార్. ప్రజలు లేచి చెత్తని బయట వేస్తారేమోనని డోర్ టు డోర్ కలెక్షన్ చేసి చెత్తని డంపింగ్ యార్డ్కి తరలిస్తాం సార్ మేము. అలాగే కాలువల పూడుకులు తీస్తూ మొక్కలు కొడుతూ బ్రషింగ్ చేస్తాం సార్. దో దోమలకు నివారణ కోసం దోమల ముందు స్ప్రే చేస్తాం సార్. సున్నం బీచింగ్ రోగ నివారణ శక్తి కోసం రో రోగాలు రాకుండా సార్ సున్నం బీచింగ్ కూడా కొడతాం సార్. ఎక్కడైనా ఎమర్జెంటీగా జ్వరం వచ్చింది, ఏదైనా ప్రాబ్లం అని మా దృష్టికి వస్తే మా మున్సిపాలిటీ యంత్రాంగం ముందే ఉంటుంది సార్. ఆ పరిసర ప్రాంతాలు శుభ్రం చేసి వారికి సున్నం బీచింగ్ కొట్టి దోమల ముందు స్ప్రే చేసి మేము ముందే ఉంటాం సార్. కరోనా సమయంలో కూడా సార్ కరోనా సమయంలో కూడా సార్ మేము రాత్రి పగలు తేడా లేకుండా మా బిడ్డలను వదిలేసి అందరూ ఇళ్లలో ఉంటే మేము రోడ్ల మీదే ఉండి ప్రజలకి సేవ చేశాం సార్ మేము.
నువ్వు తప్పకుండా కార్పొరేటర్ అవుతావమ్మా, బాగా మాట్లాడుతున్నావు.
అలాగే వరద బాధితుల నిమిత్తం కూడా వరదలు ముప్పుకు గురైన ప్రాంతానికి విజయవాడ రావటానికి కూడా చుట్టుపక్కల ప్రాంతం నుండి ఏడు వేల మందిని శానిటేషన్ వర్కర్లు వచ్చి మాకు కష్టమైనా సరే మేము ఇష్టంగా వారికి సంతోషంగా చేశాం సార్. అక్కడ చూసిన దృశ్యం సార్, సెవెంటీ ఫోర్ వయసున్న ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు తేడా లేకుండా నీళ్లల్లో తిరుగుతూ ప్ర ఆరోగ్యాన్ని కూడా ప్రాణంగా పెట్టి యోగక్షేమాలు ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడే ఫోన్లు చేస్తూ ప్రజల ఆరోగ్యం ఎలా ఉంది, వర్కర్స్ ఆరోగ్యం ఎలా ఉందని మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు సార్. అలాగే తండ్రి తన బిడ్డలను ఎలా కాపాడుకుంటారో అలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన ప్రజల్ని అలా కాపాడుకున్నారు సార్. అందుకు చాలా సంతోషంగా ఉంది సార్. అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ మేము. అలాగే సార్, ముంపుకి గురైన ప్రాంతాల్లో మున్సిపాలిటీ కార్మికులు పనిచేసినందుకు సంతోషంగా రెండు జతల బట్టలు ఇస్తున్నారు సార్. అందుకు కూడా మాకు సంతోషంగా ఉంది సార్. కదిలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా అని చెప్పంగానే సార్ మీ కార్యకర్తలందరూ ముప్పుకి గురైన ప్రాంతంలోకి వచ్చి సేవలు చేశారు సార్. అది చాలా సంతోషంగా ఉంది సార్. అలాగే ఈ అవకాశం ఇచ్చిన సార్ మీ అందరికీ ధన్యవాదాలు తెలియచుకుంటున్నాను సార్. మా మచిలీపట్నం స్వచ్ఛ సర్వేక్షణలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలని మా వంతు కృషి చేయాలని చేస్తాం సార్, మాటిస్తున్నాం sir.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా. వెరీ నైస్, బాగా మాట్లాడావు. విజయలక్ష్మి గారు మాట్లాడమ్మా.
మన గవర్నీలైన మన మన గవర్నీలైన మన ముఖ్యమంత్రి గారు
దగ్గర పెట్టుకోమ్మా, మైక్ దగ్గర పెట్టుకో. మాట్లాడమ్మా.
మన గవర్నీలైన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక అలంకరించిన అంత పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు విజయలక్ష్మి అండి. పంతొమ్మిదవ వార్డు వర్కర్గా పనిచేస్తున్నాను. మొన్న వచ్చిన విజయవాడ వరద నీటికి మేమందరం అక్కడికి వెళ్ళి స్పెషల్ శానిటేషన్ చేశాము. మా మా యొక్క మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా అక్కడ స్పెషల్ శానిటేషన్ చేసి మేము అక్కడిని ఆ ప్రజల్ని అక్కడి నుంచి మేము ఆ చెత్త చెదరాల్ని తరలించి బీచింగ్ బీచింగ్ని పౌడర్ని జల్లి మంచి కారశుద్ధి పనులు మేము ఇష్ట మేము కష్టంగా ఉన్న ఇష్టంగా చేసి మా మేము అక్కడ పని చేయటం జరిగింది. అలాగే మమ్మల్ని మా వసతులు కానీ మాకు ఆరోగ్యం బాగోపోయినా అక్కడ మెడికల్ క్యాంపుని మన సారైన మన మన సారు ముఖ్యమంత్రి గారు మా అందరికీ అక్కడ ప్రజల్ని ఆ ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా తన బిడ్డల్లాగా ఒక గురువు ఎలాగే ఒక స్కూల్లో గురువు ఎలాగా నడిపిస్తారో అలాగే మా అందరినీ కూడా మన మంత్రి గారు ముందుకు నడిపించి మమ్మల్ని అక్కడ శానిటేషన్ వర్క్ ని బాగా చేయటం జరిగింది. అలాగే మన మంత్రి గారు చేయటంలో మరి ఆయన ఎంత మేము చేసే ఎనిమిది గంటల డ్యూటీ అయితే పదహారు గంటల డ్యూటీ మేము ఇష్టంగా చేసి ఆ సారు మరి అలా చేయటం మరి మన ముందుకు వచ్చి మనతోటి మేము ఉన్నానని చెప్పి మన మన సీఎం గారైన సారు వచ్చి అలా చేయటం మా ముందుండి నడిపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన మంత్రి గారైన కొల్లు రవీంద్ర గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే బాపిరాజు గారికి మా మున్సిపాలిటీ తరఫున అందరినీ నేను నమస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన ఈ వేదిక వచ్చిన పెద్దలందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you thank you అమ్మా, thank you. కూర్చోమ్మా. ప్రసాద్, దుర్గా ప్రసాద్ లాస్ట్ మాట్లాడా.
ముందుగా మన వేదికకి వచ్చిన సీఎం,
నువ్వు చెప్పాలని చెప్పేమ్మా.
నా పేరు దళాయి దుర్గాప్రసాద్ అండి. పోయిన నెలలో ఇదే రోజుల్లో ఒకటి రెండు తారీఖుల్లో వర్షాల కారణంగా మన విజయవాడ బుడమేరు వరద మన విజయవాడ లోతెంత ప్రాంతాలని ముంచేసింది. అక్కడికి మన సీఎం గారి ఆదేశాల మేరకు మేము అక్కడికి పనిచేయడానికి వెళ్ళాము. అక్కడికి మేము వెళ్ళిన తర్వాత నాలాంటి వర్కర్స్ ఎంతో ఎన్నో వేల మంది అక్కడికి వచ్చి ఉన్నారు.
టైం ఎంత? టైం
మా మేమంతా మా ప్రాణాలకి తెగించి అక్కడ పనులు చేశాము. బురదల్ని తొలగించి అక్కడ బీచింగ్లు గీ మొత్తం శుభ్రం చేశాము. చేసిన తర్వాత మేము ఎలాగుంటామో ఎలాగుండాలో అని మేము కంగారు పడ్డాము. మాకు భోజనం కానీ అక్కడ ఉండడానికి రూములు కానీ వసతులు బాగా జరిగినాయి. అలాగే మాకు ఆరోగ్యం బాగుండడానికి అక్కడ మెడికల్ క్యాంపులు కూడా పెట్టించారు. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మాకు టెస్టులు చేసి అక్కడ నీళ్ళల్లో చేసి వచ్చారు. మన వర్కర్స్ అక్కడ ఎలా ఉంటుందో అని చెప్పి మళ్ళీ ఇక్కడ టెస్టులు చేశారండి. అలాంటికి అలాగ చేశారు. మాకు ఇలాంటి నాయకుడు మాకు అండగా ఉండగా ఇలాంటి కష్టాలు ఎన్ని వచ్చినా మేము ధైర్యంగా ఎదురుగా ఎదురుగా వెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా సెలవు తీసుకున్నాను సార్.
Thank you మా, thank you. Srinu, Osuri Srinu.
అందరికీ నమస్కారం. మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి మా కృతజ్ఞతలు.
Ramakrishna.
నా పేరు ఓసూరి శ్రీనివాసరావు, నా వయసు యాభై రెండు సంవత్సరాలు. నేను పిహెచ్ వర్కర్గా ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అందులో భాగంగానే ఈ నలభై ఐదవ డివిజన్లోనే పనిచేస్తున్నానండి ఇరవై మూడు సంవత్సరాలుగా. దాంట్లో భాగంగానే మన విజయవాడకి ఉప్పెన వరద ముంచెత్తిందండి. ఇమ్మీడియట్లీగా మన రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు స్ఫూర్తితో మీరు ఇమ్మీడియట్లీగా విజయవాడ తరలి వెళ్ళాలని చెప్పారు. ఆ రోజు వానండి బాగా, అయినా సరే వానలను లెక్క చేయకుండా మేము రెండు జతల బట్టలు సదురుకొని ఎమర్జెన్సీగా బయలుదేరాము. కేవలం బందర్ నుంచే రెండు వందల మంది బయలుదేరి విజయవాడ వెళ్ళామండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం చూసిన తర్వాత మాకు చాలా భయం వేసిందండి. ఎందుకంటే విజయవాడలో అండర్ గ్రౌండ్లు ఎక్కువ, మ్యాన్వాళ్ళు ఉంటాయి. ఆ మ్యాన్వాళ్ళు ఆ నీళ్ళల్లో ఎక్కడేస్తున్నావో ఎక్కడ అడుగు చేస్తున్నావో అని భయపడుతూ వెళ్ళాం. అయినా సరే ప్రాణాలు తెగించి మేము ఆ సింగనగర్లోకి వెళ్ళామండి. సింగ్నగర్ వెళ్ళిన తర్వాత అక్కడ నడుము లోతు నీళ్లు, మా శానిటేషను అక్కడే మొదలైంది. అక్కడ వారం రోజులు చేసామండి ఆ శానిటేషను. తర్వాత మళ్ళీ వారం రోజులు వాంబే కాలనీలో డ్యూటీ చేశారు. అక్కడ కూడా మా శానిటేషను బాగా చేసాము. నీళ్ళున్నది ఒక ఎత్తు అయితే నీళ్ళు అయిపోయిన తర్వాత మరో ఎత్తు అండి. అయినా సరే కష్టపడి మేమంతా తొలగించి బీసింగులు కొట్టి అన్నీ చేశాము. ఆ సమయంలోనే మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu మా దగ్గరకు వచ్చారు. తమ్ముళ్ళు బాగున్నారా అని అడిగారు. అప్పుడు కూడా మేము ఆయన వచ్చిన సంగతి కూడా మేము చూసుకోవాలా.
చాలా సంతోషం అయింది. ఒక అధికారి మా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నారంటే చాలా సంతోషకరం. ఏ ముఖ్యమంత్రి కూడా వర్కర్ల దగ్గరకు వచ్చి మాట్లాడరు. కేవలం ఒక్క నారా chandrababu naiduకే ఇది సాధ్యమవుతుందని చెప్పగలను, గంటబద్ధంగా చెప్పగలను. అలాగే మరుసటి రోజు కూడా నారాయణరావు గారు కూడా వచ్చారు. ఆయన కూడా మమ్మల్ని పలకరించి మాతో పాటు ఫోటో దిగి వెళ్ళారు. చాలా సంతోషపడ్డాం మేము కూడా. అలాగే ఇప్పుడు మాకు వచ్చి యాభై రెండు సంవత్సరాలండి. మా కాళ్ళు నొప్పులు, మా కాలంలో మాకు రావట్లా. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు యంగుగా ఉన్నాడు, లెజెండ్. ఏంటండి ఆయన అంత లెజెండ్గా ఉన్నాడు. ఆయన వయసు వచ్చేటప్పటికి మనం ఇక తబిడి తబిడియే ఏండి. ఆయన రేత్రి పగులు కలెక్టర్ ఆఫీసులో ఉండి ఇంటికి వెళ్ళకోకుండా ఆయనకి ఏంటండి మన గురించి అంత ఆలోచించాల్సి పని. ఏసీలో ఉండొచ్చు కానీ ఎల్లలా పిల్లలు ఏమైపోతారు, ప్రజలు ఏమైపోతారు అని నైట్ పగులు నిద్ర మానుకొని తిరుగుతూనే ఉన్నాడు. ఇంటింటికి వెళ్ళి పలకరించాడండి. ఇంటింటికి వెళ్ళి అమ్మ ఎలా ఉన్నారు, ఏంటి, మీకు మేమున్నాను అని చెప్పి భరోసా ఇచ్చాడు. అలాంటి నాయకుడు మనకు కావాలి, కావాలి. పదేళ్ళకైనా సరే ఆయనే కావాలి మనకి. ఆ పదేళ్ళు వచ్చేటప్పటికి నాకు అరవై రెండు సంవత్సరాలు వచ్చేస్తాయి అండి. ఈ అరవై రెండు సంవత్సరాలు ఇంకో విషయం అండి, రిటైర్మెంట్ వచ్చేలోపు ఆయన మాకు శుభవార్త చెప్తాడని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you అమ్మా, thank you. Dasari Ramakrishna Prasad, Swachh Challapalli.